ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధియే సర్వ విద్యానాం దక్షిణామూర్తియే నమః. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ 2026లో మన రాశి గురించి ఎలా ఉన్నది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా తెలుసుకోవడం ద్వారా కొన్ని విధమైనటువంటి మనకు ప్రయోజనాలు ఉన్నాయి. అంటే జాతక బలం మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడినప్పుడు మనం జాగ్రత్తలు తీసుకుంటూ ముందు కొనసాగాలి. ఒక ప్రయాణం చేసేటప్పుడు రోడ్డు మీద అనుకూలంగా లేనప్పుడు మనం ఏ విధమైనటువంటి జాగ్రత్తలతో మనం ప్రయాణాన్ని సాగిస్తామో అదేవిధంగా మన జీవితంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయని తెలుసుకున్నప్పుడు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఎక్కువ ప్రమాదం జరగకుండా మనం జాగ్రత్త పడవచ్చు. అదేవిధంగా అనుకూలమైన సమయం అని తెలిసినప్పుడు మరి కాస్త వేగంగా వెళ్ళినట్లయితే మంచి ఫలితాలను కూడా పొందవచ్చు. రెండు రకాలుగా ఉంటాయి. ప్రజెంట్ మనం చెప్పుకునేవి ఖగోళంలో ఉన్నటువంటి గోచారాన్ని అనుసరించి మన రాశికి ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుంటాం. రెండోది మన వ్యక్తిగత జాతక ప్రభావం కూడా మన మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. కాబట్టి మనం ఈ సంవత్సరం 2026లో మన రాశికి ఎలా ఉందో తెలుసుకుని వాటికి సులభమైన పరిహారాలు ఆచరించి మంచి ఫలితాలు పొందే ప్రయత్నం చేద్దాం. ఈ వృశ్చిక రాశి వారికి మరి తప్పనిసరిగా జూన్ నుంచి డిసెంబర్ వరకు అత్యద్భుతమైన యోగం ఉంటుంది. ఏమిటంటే మరి జూపిటర్ గురుడు నవమ స్థానం భాగ్యస్థానంలోకి వస్తున్నాడు. భాగ్యస్థానంలోకి రావడం వల్ల చాలా కాలం నుండి నిలిచినటువంటి ముఖ్యమైన వ్యవహారాలు జూన్ టు డిసెంబర్ లోపల పూర్తి చేయగలుగుతారు. జూన్ వరకు గురుబలం లేదు, మిగిలిన గ్రహాలన్నీ కూడా బలం సామాన్యంగా ఉన్నది. జూన్ టు డిసెంబర్ జూపిటర్ యొక్క బలం మిగిలిన గ్రహాల యొక్క బలం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. వివాహాది శుభరూపమైన ప్రయత్నాలు జూన్ టు డిసెంబర్ యోగిస్తాయి. గృహ నిర్మాణము, స్థలం కొనుక్కోవడం, ఓ ప్లాట్ కొనుక్కోవడం, ఒక మంచి మంచి వ్యవహారాలు అన్నీ కూడా మీకు ఎక్కువగా mostly June to December successful time. June వరకు మనం నిదానంగా ఉండడం, కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు ఉంటాయి. ఆర్థికంగా ఎంత డబ్బు వచ్చినా ఖర్చు అవుతూ ఉంటుంది, ఏ వచ్చినా చికాకు చికాకుగా ఉంటాయి. సంతృప్తికరంగా ఉండేటువంటి పరిస్థితులు అయితే లేవు. ఆ సంతృప్తికరమైన పరిస్థితులు రావాలి అంటే జూన్ టు డిసెంబర్ వరకు మనం నిరీక్షించాలి. నూతనమైన వ్యవహారాల్లో ఎక్కువ పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు.
ఆకస్మిక నిర్ణయాలు అనుకూలించవు. అంచేత సంతానపరమైన విషయాలు పర్వాలేదు. అయితే కాస్త ఆధ్యాత్మికమైన చింతన ద్వారా, దైవ బలం ద్వారా పెద్దగా ఇబ్బందులు అయితే ఉండవు. కానీ వేగంగా పరిగెట్టేటువంటి పరిస్థితి అయితే మాత్రం లేదు. డిసెంబర్ నుంచి అంటే మనకి మళ్ళా నవంబర్ టు మనకి జూన్ టు డిసెంబర్ చాలా మంచి కాలం ఉంటుంది. ఆ కాలంలో మీరు విజయం తప్పనిసరిగా సాధించగలుగుతారు. మీరు ప్లాన్ అప్పటి నుంచి చేసుకోవాలి. అప్పటి వరకు సామాన్యంగా కాలక్షేపం చేసే విధానంలో ముందుకు వెళ్ళాలి. సంతానపరమైన విషయాలు విద్యార్థులు ఉన్నారు. రెండో ఛాన్స్ జూన్ నుంచి మీకు మంచి అవకాశాలు లభిస్తాయి. రాజకీయ నాయకులు కూడా ఆహ్వానాలు అందుకుంటారు. వృత్తులు చేసేటువంటి వారు కూడా మంచి న్యాయవాదులు, కళారంగం వారు, అలాగే సినీ ప్రముఖులు, వ్యవసాయదారులు, వీళ్ళందరికీ కూడా జూన్ టు డిసెంబర్ చాలా బాగా కలిసి వస్తుంది. అయితే ప్రజెంట్ వర్తమానంలో వ్యవసాయదారులు కూడా కొంతవరకు పర్వాలేదు. ఇంకా షేర్సు, IT రంగం ఇటువంటి వారికి అందరికీ కూడా మనకి ప్రస్తుతం మే నుంచి కొంచెం అనుకూలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా సెప్టెంబర్, అక్టోబర్ నెలలో ఒక ముఖ్యమైన వ్యవహారం మీకు చాలా బ్రహ్మాండంగా యోగించే అవకాశాలు ఉన్నాయి. అంచేత మంచి నిదానంతో వెళ్ళండి, మంచి ఆలోచనలతో వెళ్ళండి, తప్పనిసరిగా విజయాన్ని సాధించగలుగుతారు. 2026 మొట్టమొదటి 6 నెలలు సామాన్యమైన ఫలితాలు, తర్వాత 6 నెలలు విశేషమైన శుభ ఫలితాలని దృష్టితో ప్లాన్ చేసుకుంటే తప్పకుండా విజయం సాధించగలుగుతారు. సంఖ్యల్లో ఎక్కువగా మీరు 7, 9 సంఖ్యలు వాడండి. రంగుల్లో ఎరుపు, తెలుపు వాడండి. గోల్డ్ కలర్స్ వాడండి. ఆరాధనలో జూన్ నెల వరకు ఎక్కువ శివాలయం, శివారాధన చేయండి. దానితో పాటు అమ్మవారిని ఆరాధించండి. శనగల్ని ఎక్కువగా వినియోగించండి. దక్షిణామూర్తి స్తోత్రాన్ని ఎక్కువ పఠిస్తూ ఉండండి. తర్వాత అమ్మవారి యొక్క స్తోత్రాన్ని కూడా తప్పనిసరిగా పఠించండి. విశేషమైన ఫలితాలు ఉంటాయి. స్వస్తి. ప్రేక్షకులు ముఖ్యంగా మా కార్యక్రమం కనుక మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. Pullela Satyanarayana YouTube channel చూడండి. అనేకమైనటువంటి వీడియోస్ పెడుతున్నాం. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ ఎవరు కాకపోతే వారు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అవ్వండి. అయిన వారికి అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ మళ్ళా మంచి విశేషాలతో కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.